19వ అధ్యాయము 9వ వచనం చూడండి.
ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి
ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు కనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి.
వారిని నీవేమి చేయకు. వారు నీవు మరియు వారు వీడెవడో
మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచుచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపులు పగల కొట్టుటకు సమీపించిరి.
తీర్పరిగా వారికంటే నీకు లోతు అను అయితే ఆ మనుషులు తమ
అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకొని తలుపు వేసిరి.
లోతును ఇంటి లోపల తలుపు వేసి వారు పిల్లలు మొదలుకొని పెద్దల వరకు
6 పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమబ్బు కలుగజేయగా వారి ద్వారము కనుగొనలేక విసిగిరి.
వారికి వారి ద్వారా
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఇక్కడ లోతు గురించి రాయబడిందని బైబిల్ చదువుతున్న మీకు, భక్తులైన మీకు అర్థమైంది. ఇక్కడ దేవుడు లోతుని తన కుటుంబాన్ని ఎలా కాపాడినాడు? ఈరోజు వినే మాట ఏంటి? ఒక మాట కిందనే వింటున్నాం, యెహోవా తన భక్తులను కాపాడును. స్తోత్రం కలుగును గాక. యెహోవా తన భక్తులను కాపాడును. ఇక్కడ లోతుని ఎలా కాపాడాడు? లోతుకు వచ్చిన సిచ్యువేషన్ ఏంటి అసలు? దేవుడు అప్పుడప్పుడు మనుషుల రూపంలో భూమి మీద గతంలో తిరిగాడు, ప్రస్తుతం కూడా తిరుగుతూనే ఉన్నాడు, భవిష్యత్తులో కూడా తిరుగుతాడు. నేను బైబిల్లో ఉన్న విషయాలు నమ్ముతాను కాబట్టి చెప్తున్నా. గతంలో తిరిగాడు దేవుడు, ప్రస్తుతం తిరుగుతూనే ఉన్నాడు. ఎక్కడో ఆయన ఎప్పుడో ఎందుకు తిరుగుతాడో మనకు తెలియదు. అప్పుడప్పుడు మనుషుల రూపంలో కూడా వస్తాడు. ఉదాహరణకు ఆదికాండం 18 అధ్యాయంలో చూస్తాం. అబ్రహాము కనులెత్తి చూసినప్పుడు యెహోవా అతనికి కనపడెను. ఆయన తేరి చూడగా ముగ్గురు మనుషులు ఆయన ఎదుట. ఇప్పుడు చూసింది మనుషులా దేవుణ్ణి? ఆయన
మనుషులు చూశాడు.
కనపడదేవరు?
దేవుని చూశాడు, మనుషులు కనపడ్డాడు.
దేవుడు మనుషుల రూపంలో కనపడ్డాడు. ఇది క్లియర్ కట్ జవాబు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. దేవుడు మనుషుల రూపంలో కనపడ్డాడు. న్యాయాధిపతుల గ్రంథంలో కూడా చాలా సందర్భాల్లో దేవుడు దేవదూత రూపంలో, మనిషి రూపంలో కనపడతా ఉంటాడు. షాలేము రాజు ఉన్నాడు. షాలేము రాజు ఎవరంటే ఆయన వంశావళి లేనివాడు, తల్లిదండ్రులు లేనివాడు. తల్లిదండ్రులు లేనివాడు అంటే ఎవరు లేకుండా పుట్టినవాడు. ఎవరు? ఇప్పుడు ఆదాము కూడా తండ్రి ఉన్నాడు కదా. ఆదాము దేవునికి కుమారుడు. తండ్రి లేని వారెవరు భూమి మీద? తండ్రి లేని వారెవరు అని అంటే దేవుడే. తండ్రి లేని వారెవరు? దేవుడే. తల్లి లేని వారెవరు అంటే దేవుడే. తల్లిదండ్రి లేకుండా ఉన్నాడు ఒక వ్యక్తి ఎవరన్నా అంటే అది దేవుడే. మెల్కీసెదెకు గురించి అదే రాయబడింది. ఏమని? షాలేము రాజు గురించి ఏం రాయబడింది? ఆయన తల్లిదండ్రి వంశము లేనివాడు. మరి ఆయన అప్పుడప్పుడు అబ్రహాం కాలంలో తిరుగుతూ ఉన్నాడట ఆయన. అదేంటి? ఆనాటి ప్రజలకు అర్థమైపోయింది, దేవుడు ఆయా సందర్భాల్లో మన అవసరాన్ని బట్టి తను అనుకున్నప్పుడు ఆయన మన దగ్గరికి ఇట్లా మనిషి రూపంలో వచ్చిపోతున్నాడని కదా. ఆదికాండం 14వ అధ్యాయం 18వ వచనం చూడండి.
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
అతడు దేవునికి యాజకుడు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు అతడు అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయు సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాహాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను.
ఆ ఆ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అక్కడ ఏం రాయబడింది? మెల్కీసెదెకు లేదా షాలేము రాజు అబ్రహామును ఆశీర్వదించి వెళ్ళాడట. ఆ మెల్కీసెదెకు ఎవరు? దేవునికి యాజకుడట. ఆ మెల్కీసెదెకు గురించి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, తల్లిదండ్రులు లేనివాడును. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము మొదటి వాక్య భాగము నుండి కొంచెం శక్తి తెచ్చుకొని చదువమ్మా, నీ వాయిస్ నాకు వినబడట్లేదు.
రాజులను సంహారం చేసి
రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో 10వ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకును నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
తిరిగి వచ్చుచున్న అబ్రాహాము అతనిని ఆశీర్వదించెను. ఎవనికి అబ్రాహాము ఆ షాలేము రాజు మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
అతని పేరునకు మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేని వాడును, తల్లి లేని వాడును, వంశావళి లేని వాడును, జీవిత కాలమునకు ఆదియునైనను జీవమునకు అంతమునైనను లేనివాడునయుండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. స్తోత్రము కలుగునుగాక, స్తోత్రము కలుగునుగాక. ఎవరైనా చెప్పండి, ఎవరు లేరా? నాకు ఎవరు లేరన్నట్టు వినపడ్డది. వామ్మ, ఏంది ఇంత భయంకరమైన జవాబు చెప్పిన పరిశాన్ అయిపోయింది. ఎవరైనా దేవుని కుమారుని పోలి ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎలా వచ్చాడు? మనిషి రూపంలో వచ్చి అబ్రహామును ఎదుర్కొని అబ్రహామును ఆశీర్వదించి అబ్రహాముకు రొట్టె ద్రాక్షారసం ఇచ్చి అబ్రహాము దశమభాగం ఇస్తే తీసుకొని పోయాడు. మనిషిలాగానే వచ్చాడు ఆయన. మరి ఎవరు? తల్లిదండ్రి లేనివాడు, వంశావళి లేనివాడు, ఆది అంతము. అసలు ఆది అంతము లేనివాడు అనగానే మనకు అర్థమైపోవాలి ఎవరు? కొంచెం గట్టిగా. ఉపవాస ప్రార్థనలు కదా, అట్లనే మాట్లాడాలే. మేము ఉపవాసం ఉండి వచ్చాం, శక్తి లేకుండా ఉన్నాం కాబట్టి మేము గట్టిగా మాట్లాడలేమయ్య గారు. గట్టిగా మాట్లాడితే బాగా తినొచ్చారా? ఆది అంతము లేనివాడు ఒకడే, ఎవరు? దేవుడు. మరి ఆ దేవుడు అబ్రహాం దగ్గరికి ఎలా వచ్చాడు?
మనిషి రూపంలో వచ్చాడు. సరే, లోతు ఇంటికి కూడా దేవుడు మనిషి రూపంలో వచ్చాడు, దేవదూతల రూపంలో వచ్చాడు. ఆ ఊరు వారు మంచివారు కాదు. ఆ ఊరు వాళ్ళు వచ్చి అంటున్నారు, నీ ఇంటికి వచ్చినటువంటి ఆ ఇద్దరు దేవదూతల్ని, ఆ మనుషుల్ని బయటికి తీసుకురా, వారిని మేము పాడు చేయాలి. లోతు బతిలాడుతున్నాడు, అయ్యా నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. లోతుకు తెలుసు నా ఇంటికి వచ్చింది దేవుడు, అంత పాపం చేయకూడదు, దేవుణ్ణి శోధించకూడదు, దేవుణ్ణి బలవంత పెట్టకూడదు, ఆ దేవుడు తలుసుకుంటే వీళ్ళందరూ బూడిదైపోతారని లోతు బతిలాడుతున్నాడు. అయినా వాళ్ళు వినట్లేదు. తలుపులు పగలగొట్టి ఆ ఇంటిని చిన్నాభిన్నం చేసి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి లాగాలని అందరూ మీద పడ్డారట. ఆ ఇంటి మీదకి రాగానే అక్కడ దేవుడు ఎలా కాపాడాడు అని అంటే వారికి కనుమొబ్బు కలుగజేశాడు. స్తోత్రం కలుగును గాక. కనుమొబ్బు కలుగజేశాడు. యోబు చుట్టూ కంచె వేసి కాపాడాడు. ఏం కంచె క్లియర్గా లేదు అక్కడ, కంచె సైతానికైతే కనపడదు. ఆదాము దగ్గరను అగ్ని జ్వాలలు అంటే అగ్ని గ్యాస్ ఒక్కోసారి ఎల్డింగ్ ఎట్లా జ్జన పోతుంది, అలా అగ్ని జ్వాలలు అలా అల్లాడుతున్నాయి అన్నమాట. అక్కడ ఆ అగ్ని ఆదాము దాటలేనంత అగ్ని అక్కడ ఉంది. ఎందుకని ఆదాము మరలా వాళ్ళకి వెళ్ళిపోతాడు? ఎందుకని? బయట ముళ్ళ పొదలు, గచ్చ పొదలు, తుప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా, అందులో చక్కటి ఫలాలు ఉన్నాయి కదా. దాంతోపాటు దేవుడు చెప్పాడు ఇది మంచి చెడ్డది, ఇది జీవవృక్ష ఫలం అని. ఆదాము అమాయకత్వంలో ఒకవేళ అబ్బా నేను అది తింటే, నేను పండు తినేది సచ్చేదని అన్నాడు కదా, నేను చచ్చిపోతానేమో భయంతో నేను బ్రతకాలని దాన్ని తింటాడేమో. కాబట్టి దేవుడు అక్కడ ఏం చేశాడు? అగ్ని జ్వాలలు పెట్టి కాపాడాడు. స్తోత్రం కలుగును గాక. కొన్ని సందర్భాల్లో మనం ఎంత ప్రయత్నించినా ఒక విషయంలోనికి ఎదగలేము, ఎక్కలేము. దేవుడు అనుమతి ఇవ్వడు కొన్నిటికి. అక్కడ మనం సుఖసల్లారించుకోవడం అంటారు. అంటే కొంచెం ప్రశాంతంగా ఉండడం, నీ చిత్తం ప్రభా నాకు అప్పగించడం మంచిది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడవది చూస్తున్నాము, ఈ లోతు అనే భక్తుని దేవుడు ఎలా కాపాడాడు? మరి లోతుని ఎందుకు కాపాడాడు? ఆది కాండంలో చదివించే సందర్భం లోతు డేంజర్ అనిపిస్తుంది. లోతు డేంజర్ కాదు, లోతు తప్పులేదు అక్కడ. మన పేతురు పత్రికలో లోతు గురించి రాయబడి ఉంటుంది. పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చూడండి.
దుర్మార్గుల కామ వికారయుక్తమైన
దుర్మార్గుల కామ వికార యుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
యుక్తమైన నడవడి చేత బహుబాధ
లోతు ఉన్న కాలం ఎటువంటిది? లోతు ఉన్న సమయం ఎటువంటిది? లోతు ఉన్న ఏరియా ఎలాంటిది అంటే ఏమి రాయబడింది? దుర్మార్గుల కామ వికారయుక్తమైన మనుషులు. దుర్మార్గులు, కామ వికార చేష్టలతో పెచ్చురిల్లుతున్న మనుషులు. సెల్లుల్లో చూస్తూనే ఉన్నారు, వార్తలు వింటూనే ఉన్నారు. ఎంత భయంకరం కదా, ఎంత భయంకరం.
అయితే అక్కడ ఆ చుట్టూ ఉన్న ప్రజలు అలా ఉంటే లోతు మాత్రం నీతిగా బ్రతికాడట. చెప్పండి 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 చెప్పండి. స్తోత్రం కలుగును గాక. ఆ లోతు అనే భక్తుని బట్టి స్తోత్రం కలుగును గాక దేవునికి. అంతమంది దుర్మార్గులు చుట్టూ బ్రతుకుతా ఉంటే వారి పాపముకి ఎంతైనా అంటుకోకుండా, వారిలాగా ప్రవర్తించకుండా, వారిలాంటి దిక్కుమాలిన నీచపు మనస్తత్వానికి దిగజారకుండా తన భక్తిని కాపాడుకున్న ఆ లోతు భక్తుని బట్టి నేను స్తోత్రం చెప్తున్నా. దేవుడే చెప్పాడు లోతు నీతిమంతుడని. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెహోవా తన భక్తులను కాపాడేవాడు. యోబు భయభక్తులు కలిగి ఉన్నాడు, ఆయన కాపాడాడు దేవుడు. ఆదాము అమాయకత్వంలో ఉన్నాడు, కాపాడాడు దేవుడు. లోతు నీతిమంతుడై ఉన్నాడు, కాపాడాడు దేవుడు. తాను మాట ఇచ్చి మాట తప్పేవాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆది కాండం 35వ అధ్యాయం 5వ వచనం కొంచెం త్వరగా చూడండి.
వారు ప్రయాణమై పోయినప్పుడు
వారు ప్రయాణమైపోయినప్పుడు
దేవుని భయం వారి చుట్టూన్న పట్టణముల మీద
దేవుని భయము
ఉండెను.
వారి చుట్టూ ఉన్న పట్టణముల మీద ఉండెను. బా, యాకోబు బయలుదేరి వెళ్తున్నాడు, బేతేలుకు వెళ్తున్నాడు, దేవుని మందిరానికి వెళ్తున్నాడు. వెళ్తా ఉంటే యాకోబుకు ఎలాంటి కంచె వేశాడు, యాకోబుని ఎలా కాపాడాడు అంటే, యాకోబు గురించి, యాకోబు పిల్లల గురించి ఆ చుట్టూ ఉన్న వారికి ఏం పెట్టాడు దేవుడు? ఏం పెట్టాడు? భయం పెట్టాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ చుట్టూ ఉన్న వారికి దేవుడు ఏం పెట్టాడు చెప్పండి అమ్మా? ఇదివరకు ఒకసారి చెప్పాను, మందిరం కట్టడం ఇష్టం లేనివాడు ఒకడు మందిరం పక్కన పంది మాంసం దుకాణం పెట్టాడట. మందిరం పక్కన పంది మాంసం దుకాణం పెట్టాడు. పొమ్మన లేక పొగ పెట్టారంటారు కదా, అట్లా ఈ మందిరం బిక్కుని వెళ్ళిపోవాలా అని ఆ సంఘం గిట్టనే ఏదో కొద్దిమంది దేవుడా ఆ వాసన భరించలేకపోతున్నాం, తాగుబోతులు వస్తున్నారు, దొంగలు వస్తున్నారు అక్కడికి, వాడు ఆ పంది కీర్ కీర్ గ్యార్ గ్యార్ అని అరుస్తా ఉంటే వస్తా ఉన్నారు దేవా అని ప్రార్థన చేస్తున్నాడట. ప్రార్థన చేయగా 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 ఒకరోజు ఆ పంది దుకాణం వెళ్ళాడు. రోజు వీళ్ళ ప్రార్థన వింటున్నాడు వాడు. ఏమన్నా చేయనాయనా, ఏమన్నా చేయనాయనా అని చేస్తారట. దేవుడు ఏదో చేశాడు, పిడుగుపడింది ఒకటి, పంది దుకాణం, ఆ దుకాణం వాళ్ళు మొత్తం తెచ్చారు. ఈ పంది మాంసం దుకాణం పెట్టాడు ఒక్కడే బ్రతుకున్నాడు. వీడు వెళ్ళి కోర్టులో కేసు పెట్టిండు. అయ్యా వీరందరూ దేవునికి ఏమన్నా చేయనాయనా, ఏమన్నా చేయనాయనా, ఈ వాసన భరించలేకపోతున్నాం, ఏమన్నా చేయనాయనా అని ప్రార్థన చేస్తుంటే మేము విన్నామయ్యా, వాళ్ళ దేవుడు మా మీద పిడిగేశాడు, వీళ్ళు ప్రార్థన చేయబట్టి పిడిగేశాడు, కాబట్టి మీరే నాకు న్యాయం చేయాలని చెప్పి కోర్టులో పెట్టినాడు.
ఈ సంఘస్థులు అల్పసంఖ్యాకులు కొద్దిమంది ఉన్నారు, వీళ్ళు భయపడి, లేదు లేదు మేము చేసినందుకు దేవుడు చేయడు, మేము చేసినందుకే చేయలేదు, పిడుగు కావాలని పడ్డది అని వీళ్ళు తప్పుకుంటారట. వాడంటున్నాడు, లేదు లేదయ్యా, నేను చెవులారా విన్నా, మీ ప్రార్థనకు ప్రతిఫలంగా మీ ప్రార్థనకు జవాబుగా పిడుగు వచ్చింది. అంటే వీళ్ళు మాకు శిక్ష ఆడపడిద్దు అని మేము ప్రార్థించినందుకు పడలేదు అది అంటారట వీళ్ళు. అర్థమైందా మీకు తేడా? వాడికి నమ్మకం ఉంది వీళ్ళు ప్రార్థించినందుకే పడ్డదని, ప్రార్థించిన వాళ్ళకి నమ్మకం లేదు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సరే, మొత్తానికి అయితే ఏదో జరిగింది, కోర్టు తీర్పు చెప్పింది, అయిపోయింది. మళ్ళీ వచ్చాడు పంది మాంసం దుకాణం పెడతాడా పక్కన? మాట్లాడమ్మా, పెడతాడా? ఇప్పుడు ఏం కలిగింది వానికి?
భయం.
స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని భయం. అపోస్తల కార్యంలో కూడా మాట్లాడుతుంది కదా. అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో 42, 43 చదవండి.
వీరు అపొస్తలుల బోధయందును,
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక అప్పుడు ప్రతి వానికి
అప్పుడు ప్రతివానికి భయము కలిగెను. సార్, ప్రతివానికి, ప్రార్థన చేసేవారికి, చుట్టుప్రక్కల ఉన్న వారికి కూడా ఏమొచ్చిందట?
భయం.
భయం. దేవుడు ఏం చేస్తాడో, ఏం చేస్తాడో భయం. అసలు యాకోబు కుటుంబానికి ఎందుకు దేవుడు అంత కాపుదలు ఇచ్చాడు? చుట్టూ ఉన్న పట్టణాలకు వీళ్ళని గురించిన భయం పడ్డదట. ఎందుకంత కాపుదలు ఇచ్చాడు? ఆదికాండం 35వ అధ్యాయం, మనం చదివిన అధ్యాయమే, మొదటి నుండి చూడండి.
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి,
దేవుడు యాకోబుతో, బేతేలు అంటే బైబిల్ ప్రకారం దేవుని మందిరం. ఆదికాండం 28వ అధ్యాయంలో బేతేలు అంటే దేవుని మందిరం. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? యాకోబు నీవు లేచి ఎక్కడికి వెళ్ళాలి?
బేతేలునకు వెళ్ళి
మందిరానికి వెళ్ళు. స్తోత్రం కలుగును గాక. మందిరానికి వెళ్ళు. ఈ రోజున లేఖన జ్ఞానము లేని భక్తులు అంటే ఫీల్ అవుతారు. మరలా సత్యం ఎప్పుడైనా కత్తి, అది ఖడ్గం కోస్తుంది. లేఖన జ్ఞానము లేని భక్తులు, నా ఇంటైనా నీ ఇంటైనా ప్రపంచంలో ఎవరైనా, నేను ఎవరిని ఒక్కరిని ఉద్దేశి పెట్టుకుని మాట్లాడినప్పుడు, లేఖన జ్ఞానం లేని భక్తులు ఆ మందిరానికి వెళితేనా దేవుడు, దేవుని మాటకే వ్యతిరేకంగా మాట్లాడే మూర్ఖులు వాళ్ళు. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీవు లేచి బేతేలుకు వెళ్ళు,
అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టమని చెప్పగా,
అక్కడ నివసించి పారిపోయినప్పుడు, ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం మనం? దేవుడు మనుషుల్లాగా వచ్చాడు, వస్తాడని. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తుంది? కనబడిన దేవుడు, కనబడిన దేవుడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టి
కట్టమని చెప్పగా యాకోబు తన ఇంటి వారితోనూ తమ యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి,
మీరు దేవుని మందిరానికి ఎలా రావాలి? యాకోబు చెప్తున్నాడు, మీ యొద్దనున్నటువంటి వాటిని పారవేసి
మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి.
పారవేసి
మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. నా శ్రమదినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గములో నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను. వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటిని తమ చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షం కింద వాటిని పాతి పెట్టెను, దాచిపెట్టెను.
వీళ్ళు మందిరానికి ఎంత పరిశుద్ధంగా వెళ్తున్నారు, ఎంత శుద్ధిగా వెళ్తున్నారు, ఎంత శుభ్రంగా వెళ్తున్నారు, ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్తున్నారు, ఎంత ఆలోచనాపూర్వకంగా వెళ్తున్నారు, ఎంత దైవ భయముతో వెళ్తున్నారు. ఆలోచించారా? కుటుంబం కుటుంబమే, ఆయన దగ్గర పనివారితో సహా వారి ఏమంటారు, వారి నగలు మారిపోయినాయి, వారి వస్త్రధారణ ఎందుకండి? అవును, భక్తుడికి వస్త్రధారణ కూడా ఒక అలంకారం, వస్త్రధారణ కూడా ప్రాముఖ్యమైంది. ఏమండి, ఆ వస్త్రాల మీద కూడా లేనిపోని బొమ్మలు, లేనిపోని లోకాన్ని కనపరిచేటివి, లోకాన్ని మహిమపరిచేటివి, దేవునికి వ్యతిరేకమైన వాటిని చూపించేటివి ఎన్నో ఉంటాయి. వస్త్రాలలో ఒక భద్రత, వస్త్రాల మార్పిడి, వేసుకునే నగలు, ఈ నగల్లో కూడా ఎన్నో రకాల ప్రకృతి సంబంధించినటువంటి ఆకారాలు కూడా, వాటిని పూజించేటివి రకరకాలు కూడా ఉంటాయి. కాబట్టి వారి నగల్లో మార్పు, వారి వస్త్రాల్లో మార్పు, మిమ్మును మీరు శుద్ధిపరచుకొనుడి. వారి హృదయంలో మార్పు, వారి తలంపుల్లో మార్పు. దేవుని యొద్దకు ఎలా వెళ్ళాలో అలా వెళుతున్న కుటుంబం ఆ కుటుంబం. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని యొద్దకు ఎలా వెళ్ళాలో అలా వెళుతున్న కుటుంబం. చాలా మంది బాధాకరమైన విషయం ఏంటంటే, దేవుడు అనే అక్షరాలు ఎంత చిన్నగా ఉంటాయి అంత చిన్నగా చూడడం, దేవుని మాటలు నిర్లక్ష్యపరచడం, వారి మాటల్లో కానీ, వారి చూపుల్లో కానీ, వారి ప్రవర్తనలో కానీ, వారి తిండిలో కానీ, వారి వ్యాపారంలో కానీ, వారి ప్రయాణంలో కానీ, వారి పరిస్థితుల్లో కానీ మార్పు లేకుండా జీవించే వారికి దేవుని అద్భుతమైన 100% సక్సెస్ఫుల్తో కూడిన కాపుదల మనకి ఎక్కడ కనపడుతుంది? అసలు ఈ యాకోబు ఎంత భయంకరమైన ప్రమాదంలో ఉన్నాడో తెలుసా? యాకోబు కుమార్తె దీనను ఒకడు చిరిపాడు. అన్నదమ్ములు కోపం వచ్చి వారిని చంపేశారు. వానితో పాటు ఇంకా చాలామంది పురుషుల్ని ఊచకోత కోశారు. యాకోబు కుటుంబం బిడ్డతో కలిపితే 13 మంది. అవతల చంపింది రాజు కొడుకుని. రాజు సైన్యాలే వెతుకుతున్నాయి. ఆ సమయంలో మాట్లాడాడు, నీకు ఆశ్రయము, నీకు అండ, నీకు కాపుదల నా మందిరమే, స్తోత్రం కలుగును గాక, నువ్వు రా నా దగ్గరకు అన్నాడు.
హల్లెలూయా.
ఎప్పుడైతే వీరు మారిపోయి మార్పు చెంది హృదయంలో శుద్ధి చేసుకుని ముందుకు సాగుతున్నారో, భక్తులుగా మారి ముందుకు సాగుతున్నారో, దేవుడు ఒక భయం పెట్టాడట చుట్టూ. ఏయ్, యాకోబు సంతానం జోలికి మనం పోకూడదురా, రాజుని రాజు కొడుకుల్ని చేస్తారా.
సామాన్యులు కాదురా వారు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మొన్న యుద్ధం అప్పుడు ఇశ్రాయేలు ప్రధాని అంటున్నాడు, మీ మొత్తం సావలేని సత్తం కానీ ఎవనికి తలొక్కమంటుండు ఆయన. మాకు జయించడమే తెలుసు కానీ ఓడిపోవడం తెలియదు, మా బ్లడ్లో లేదు, మా దేవుడు మాకు అది చెప్పలేదు. మేమందరం చచ్చిపోతాం, అవసరమైతే శత్రువు యుద్ధంలో ఒకవేళ భూమి మీద మేము ఉండకుండా దేవుడు తీసేస్తాడనుకుంటే పోతాం అంతే. కానీ మా ధైర్యం, మా శక్తి, మా బలం కొన్ని ఇప్పుడు ఎన్నో ఎన్నో రోజులు అయిపోయింది యుద్ధం ఆగట్లే, వేస్తానే ఉన్నాడు వాడు, వేస్తానే ఉన్నాడు, వేస్తానే. యాకోబుని ఎలా కాపాడాడు అంటే మనుషులకు భయం పెట్టి కాపాడాడు దేవుడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నా మాట అర్థమవుతున్నాయో జోకు చెప్తున్నాయో. మనుషులకు భయం పెట్టి కాపాడాడు. అవును, ఇక్కడ కూడా బయటికి పోయే తెల్ల చెంబు కూడా దొంగతనం చేసేటోళ్ళు. ఏం పెట్టిండో దేవుడు మనకు తెలవట్లే. ఇల్లు విడిచిపెట్టి, మందిరం విడిచిపెట్టి, నీ సామాన్లు విడిచిపెట్టి తిరుగుతా ఉన్నాం. పాశ్రమ సెల్లు ఒక పాప ఎత్తకపోయింది. అట్లు తోమి ఆ డబ్బా నిండు ఉన్న అదేదో ఉంటుంది కదా మెస్ లాంటిది, దాంట్లో నిండు ఉన్నాయని సెల్లాడ పెట్టి ఇంట్లో పోయి వచ్చే లోపు అట్ట పోయింది ఒక పాప, సెల్ ఎత్తకపోయింది. సిమ్ తీసేసి ఇంకో సిమ్ వేసి వాడుకుంటారు. అది నోకియా 1100 కిక్కి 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 అంట చూడు. పట్టకపోయింది. తెల్లారితే ఏం పట్టింది అమ్మాయిని. తిరిగి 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 ఎక్కడ పోయినా బాగాలే. ఒక మంత్రగాడి దగ్గరకు వచ్చి చెప్పాడట. మళ్ళీ వాళ్ళే చెప్పారు ఇదంతా, పాప తెలియక చేసిందమ్మా అని. అంటే ఇంకేం జరిగిద్దో అని భయం. వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందంటే ఇప్పటికే తలమునకలైపోతున్నారు నాయన. దేవుడు దెయ్యాన్ని పంపిస్తాడా? సౌలు మీదకి ఎక్కడి నుంచి వచ్చింది దెయ్యం? యెహోవా యొద్ద నుండి ఒక దెయ్యము వచ్చి ఆ సౌలును విలపింపగానుంది. దేవుని దగ్గర కొన్ని దెయ్యాలు ఉంటాయి, దేవుడే పంపిస్తాడు. నేను చెప్తే వాడిండు, నువ్వు పోయి పట్టు వాడిని చికాకు చేయాలి, దెయ్యాన్ని పంపిస్తాడు. ఎన్నెన్నో పోయినాయి, ఎన్నెన్నో పోయినాయి. తర్వాత ఎట్ట స్టాప్ అయిపోయినాయి. దేవుని స్తోత్రం. ఇంకెవడన్నా కొత్తోడు వస్తే చెప్పలేం, కానీ ఉన్నోళ్ళందరికీ తెలిసిపోయింది ఇక్కడున్న కట్టెపుల్ల కూడా మనం ముట్టకూడదు ఆయన.
హల్లెలూయా.
ఏం పెట్టాడు దేవుడు?
దేవుడు భయం పెట్టాడు.
భయం పెట్టి కాపాడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 భయం పెట్టి కాపాడుతున్నాడు. సరే ముగించుకుందాం. ఎన్ని విన్నాం మనం? యోబుని ఎలా కాపాడాడు?
కంచె వేసి కాపాడు.
ఏం కంచె అది? ఎటువంటి కంచె మనకు తెలియదు. ఎవరికి తెలుసా కంచె సంగతి?
సాతాను
సైతానికి బాగా తెలుసు. ఎందుకని? వాడు ఎంత ప్రయత్నించినా సూది మొనబెట్టే సందైనా ఆ అవకాశం దొరికినా పోదాం అనుకుంటున్నాడు. కానీ దేవుడు కంచేస్తే ఇక తిరిగి ఉండదు. ఇక వాడు గిర్రా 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 తిరిగి కళ్ళు తిరిగి ఉంటాయి పాపం. దేవుడి దగ్గర పోయి ఎవరా సైతానుగా చెమటలు పట్టి వచ్చే ఆమె నీకు అని అంటే, దేవా ఆ యోబు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొద్దిగా గలిబిలు చేద్దామని చూశాను, ఎంత ప్రయత్నం చేసినా ఎక్కడ సందు దొరకలే, అర్థమైపోయింది ఆ కంచె నువ్వు వేసావని. యోబు వస్తే ఏం చేయాలి? సాతాను వచ్చి ఏం చేస్తారో తెలుసా? ఆదాము అవ్వ చక్కగా ఉన్నారు, డ్యూయట్ పాడుకుంటున్నారు. నరునిలో నుండి తీయబడినది నారి అనబడును. దేవుడు అవ్వా అన్నాడు, మనడు నారి అంటున్నాడు. ఏమంటే అసలు పేర్లు వేరే ఉంటాయి, నిక్కునేములు కూడా వేరే ఉంటాయి కదా, ఉండవా? పొట్టి అని, బుజ్జి అని, గుడ్డి అని, పొట్టిదానా అని, గుడ్డిదానా అని, బంగారం అని, వజ్రం అని, రకరకాల పేర్లతో డబ్బు. భార్యాభర్తలు మాట్లాడేది సీక్రెట్ రికార్డు చేస్తే తట్టుకోలేరు అసలు.
అంత చక్కగా ఉన్నారు ఆదామవ్వ. కండ్లు మండిపోయినాయి సాతాను గాడికి, తట్టుకోలేకపోయాడు. వాళ్ళిద్దరి మధ్య దూరాడు. ముందు అవ్వమ్మనే పట్టుకున్నామా ఎందుకో కానీ. దెయ్యం కూడా ఎవరికైనా ఆడల రూపంలో కనపడదు కానీ మొగల రూపంలో ప్రపంచంలో కనపడలే. అవునా? దెయ్యం తలెర పోసుకుందండి, తెల్ల చీర కట్టుకుందండి, ఎవరి రూపం?
స్త్రీ రూపం.
ఆ మొదట స్త్రీ సాతాను మాట విన్నదని ఆ సాతాను కూడా ఈ రూపమే ధరిస్తానట్టుందేమో. అవ్వమ్మ ఒంటరిగా ఉన్న చూసింది, మాటల్లో కాజేసింది, పాపం చేసేటట్టు చేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన చిచ్చు పెట్టింది. ఎంత చిచ్చు పెట్టింది తెలుసా? స్త్రీతో దేవుడు చెప్పాడు, నీకు వాంఛ కలుగును. ఏం వాంఛ? వాంఛ అంటే కోరిక. ఏం కోరిక? భర్తతోనే ఉండాలని ఒక కోరిక ఒకటి. అసలు ముఖ్యమైన కోరిక ఏంటంటే భర్తను ఏలుబడి చేయాలనే కోరిక. ప్రతి ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అనుకుంటున్నారు? ఆదామవ్వల దగ్గర. ప్రశాంతంగా ఉన్న కుటుంబంలో సాతానుకు చోటిస్తే ఏదేళ్ళ నుంచి బయటకు వచ్చాడా? ముళ్ళ పొదలు గచ్చ పొదలు వచ్చాయా? కష్టం వచ్చిందా? ఏమన్నాడు? నువ్వు బ్రతుకు దినముల నీవు చెమటోర్చి బ్రతకాలన్నాడా? స్త్రీ గర్భవేదన మిక్కిలి హెచ్చించేదనన్నాడా? ఏమండి, ఆయన ఎడల నీకు వాంఛగలుగునన్నాడా? ఎన్ని కొట్టినా తిట్టినా, వాడు దొంగైనా లంగైనా పనికి మాలినోడైనా తాగుబోతుడైనా అడ్డగోలుడైనా వాడిని ఇడిచిపెట్టకుండా బతికేటట్టు ఆ మైండ్ ఎట్టొచ్చింది? సైతాన్ చేసింది అది. మరి అక్కడనే ఆగిపోతుందా? వాడిని ఎట్ట చేసి, నేను ఒకరోజు పుస్తకం కొంటాను పోయినా బుక్ స్టాల్లో, పుస్తకాలన్నీ ఎతుకుతా ఉంటే 30 రోజుల్లో భర్తను లొంగ తీసుకున్నట్టు ఎలా అని రాసింది టైటిల్. మళ్ళీ భార్య మీద కూడా ఉంది, ఇంకోటి రాశాడు, 30 రోజుల్లో భార్యను లొంగ తీసుకోవడం ఏందిరా నాయన, అదే దున్నపోతా, అది ఏనుగా మనం బంధించి లొంగ తీసుకోవడానికి, మనిషి కదా. అసలు ఈ లొంగ తీసుకునే కాన్సెప్ట్ ఏంది? ఎక్కడ స్టార్ట్ అయింది? ఆదాము మధ్యలో సాతాను దూరినాక స్టార్ట్ అయింది అది. సాతాను వస్తే ఏం చేస్తాడు అని అంటే గలిబిలి చేస్తాడు, నెమ్మది లేకుండా చేస్తాడు. యేసయ్య అంటాడు, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయడానికి. నాశనం. ఒకరోజు దావీదు దగ్గరకు వచ్చాడు, లేనిపోని కోరిక ఒకటి పుట్టించాడు. ఆ కోరికతో పాటు పాపం చేయించాడు. ఆ పాపానికి ప్రతిఫలంగా శిక్ష ఇచ్చాడు. ప్రశాంతంగా ఉన్న కుటుంబం, ప్రశాంతంగా ఉన్న కుటుంబం ఎప్పుడైతే సాతానుకు చోటిచ్చాడో ఇక వాడి విలయతాండం చూశాడు దావీదు. కాబట్టి దేవుడు యోబు కుటుంబంలోనికి సాతాను రాకుండా కంచె వేశాడు. ఆ కంచె వేయగలిగినంత భక్తి చేశాడు ఆయన. అందుగురించి ఆ కుటుంబం ఎంత పచ్చగా, 7 కుమారులు, 3 కుమార్తెలు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 గాడిదలు, అబో బహు పనివారు, అన్నీ కూడా పరలోకంలో రేపు పరదేశంలో ఉండబోయేటువంటి ఒక పచ్చని కుటుంబానికి, ఒక పచ్చని ఆత్మీయ జీవితానికి భూమి మీద నిదర్శనం యోబు కుటుంబం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొదటి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి మొదటి వాక్యము? యెహోవా భక్తులను కాపాడును. అక్కడ ప్రవర్తన ఉంది, మధ్యలో కాపాడును అంటున్నాడు డైరెక్ట్గా. యెహోవా భక్తులను కాపాడును.
కృంగిపోవద్దు, మనం బాధపడద్దు. ఎప్పుడైనా దేవుని దగ్గర మనలను మనం సరిచేసుకోవడానికే ఇష్టపడాలి, మనలను మనం ప్రశ్నించుకోవడానికే ఇష్టపడాలి, మనలను మనం ఇంకా దేవుని స్వరూపంలోనికి మారడానికి ఇష్టపడాలి, మనలను మనం ఇంకా దైవభక్తిలో మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి ఇష్టపడాలి. పోయిన ఆదివారం నాకు ఒక గొప్ప ఫీలింగ్ కలిగింది. ఏంటి ఆ ఫీలింగ్ అంటే, 30 సంవత్సరాలు సేవ చేశాను నేను. నాకు గుర్తుండి ఒక 2 ఆదివారాలు, ఎక్కువైతే 3 ఆదివారాలు మాత్రమే వాక్యం చెప్పాలి నేను. ప్రతి వారం వాక్యం చెప్పి ఆరోగ్యం నాకు ఇచ్చాడు దేవుడు, స్తోత్రం కలుగును గాక. ప్రతి వారం క్రొత్తగా వాక్యం చెప్పే కృప నాకు ఇచ్చాడు, వాక్య ధ్యానం, స్తోత్రం కలుగును గాక. ఈ 30 సంవత్సరాలు నన్ను ఆయుష్తో ఉంచాడు, స్తోత్రం కలుగును గాక. ఈ 30 సంవత్సరాలు ఆరోగ్యంతో ఉంచాడు, స్తోత్రం కలుగును గాక. ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తే 30 సంవత్సరాల సర్వీస్ రిటైర్మెంట్, ఒక్క జాబు రిటైర్మెంట్ లాగా అంత కాలం దేవుడు నన్ను వాడుకున్నాడు. నా భక్తిో ఆయన దయో ఆయన కృపో ఇంతకాలం చేశాడని నాకు ఎంతో దుఃఖం, ఆనంద బాష్పల్లాగా వచ్చింది. కాబట్టి ఈరోజు నా ఒక ఆలోచనతో ప్రార్థన చేసుకుందాము. దేవా నన్ను పరిశోధించు. 139 కీర్తన ఆఖరి 2 వచనాలు అంటాడు, నన్ను పరిశోధించు, నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉంటే నాలో నుండి తొలగించు, తీసివేయి అని ప్రార్థన చేశాడు. చదువు నాలుగు ఒకటి చదివి ముగించుకుందాం. చూడు, 139 కీర్తన ఆఖరి 2, 23, 24 అనుకుంటా, 22, 23 ఏదో ఆఖరి 2 వచనాలు.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము.
దేవా నన్ను పరిశోధించి నా హృదయమును
నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము.
తెలుసుకొనుము,
నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో
నీకు ఆయాసకరమైన మార్గము నా యందు.
ఉన్నదేమో చూడుము.
ఏంటి ఆ పరిశోధన ఏంటి చూడండి. దేవా నీకు ఆయాసం అంటే నిన్ను బాధ పెట్టేది, నిన్ను దుఃఖ పెట్టేది, నిన్ను ఇబ్బంది పెట్టేది. అయ్యో ఈ భక్తుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు, అయ్యో ఈ భక్తుడికి ఇలాంటి హెయిర్ స్టైల్ చేసుకున్నాడేంటి, అయ్యో ఈ భక్తుడు ఈ డ్రెస్ వేసుకున్నాడేంటి, అయ్యో ఈ భక్తుడు ఇది తింటున్నాడేంటి, అయ్యో ఈ భక్తుడు ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి, అయ్యో ఎందుకు ఇలా దిగజారిపోతున్నాడని దేవుడు బాధపడేటువంటి ఏ ఒక్క పాయింట్ అయినా, ఒక్కటైనా, ఎంత స్వపరిశీలన భక్తుడిది. ఈ రోజున కూడా మన ఆత్మీయ జీవితంలో అడుగుదాం, కాపాడమని కూడా అడుగుదాం. మన పరిశీలన మనం చేసుకుంటూ, దేవా యోబును కాపాడినట్లు నన్ను నా కుటుంబాన్ని కాపాడు, యాకోబును కాపాడినట్లు నా మీదకి వస్తున్న శత్రువులు బలవంతులు వారు, రాజ్య సైన్యము, రాజు సైన్యము, నేను ఒక చిన్న కుటుంబము, దావీదు మీదకి గొలియాతు వచ్చినట్టుగా ఉంది యాకోబు జీవితంలో, నన్ను కాపాడయ్యా. ఏ విషయంలో మనం కృంగిపోతున్నామో, రోగాలను బట్టి, తెగుళ్ళు బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, దేవా ఈ విషయంలో కార్యం చేయి, ఈ విషయంలో కార్యం చేయి. అడగనందున మీరేమి పొందలేకపోతున్నారు, యాకోబు 4:4 ఉంది. ఒకవేళ మనం అడగనందున దేవుడు ఎట్లేదు అడుగుదాం, కాపాడమని అడుగుదాం, భద్రపరచమని అడుగుదాం, పవిత్రపరచమని అడుగుదాం, పరిశుద్ధపరచమని అడుగుదాం, మేలుతో నింపమని అడుగుదాం. ప్రార్థన చేద్దాం. అడుగుడు మీకు ఇవ్వబడును. ప్రార్థన చేసుకుందాం. ప్రభు పాద సన్నిధిని ప్రార్థన చేసుకుందాం.